టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో టాలీవుడ్ స్టార్ హీరో మన Pawan Kalyan గారు నటిస్తున్న సినిమా పేరు ఓజీ. ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని ఎదురు చూస్తున్నారు అభిమానులు. దీంతో ఈ సినిమాపై రోజు రోజుకి అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయాయి. మరోవైపు Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఇటీవలే ఈ సినిమా నుంచి అదిరిపోయే గ్లిమ్స్ రిలీజ్ చేశారు. అందులో Pawan Kalyan గారి లుక్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు పది సంవత్సరాల రాజకీయ ప్రయాణంలో కొద్ది సినిమాల్లో నటించారు Pawan Kalyan గారు. రాబోయే ఓజీ సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. ఆయన కెరీర్లోనే రెండో పాన్ ఇండియా సినిమా ఇది రాబోతున్న విషయం విదితమే. మరోవైపు ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే ఈ సినిమా ప్రీ బిజినెస్ విషయంలో అదిరిపోయే లెవెల్లో రికార్డు సృష్టిస్తోందని తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు నాలుగు వందల కోట్ల ప్రీ బిజినెస్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఒక రికార్డ్ని క్రియేట్ చేసినట్టు తెలుస్తోంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో Pawan Kalyan గారికి రికార్డులేమీ కొత్త కాదు, ఆయనే ట్రెండ్ సెట్ చేస్తారు. దీంతో రిలీజ్ అవ్వకముందే ఒక సినిమా నాలుగు వందల కోట్ల క్లబ్లోకి చేరిందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్లకు రీచ్ అవుతుందని అభిమానులు అంటూ ఉన్నారు. దీంతో మొత్తంగా రెండు వేల కోట్లు ఖచ్చితంగా రాబడుతుందని అభిమానులే కాకుండా సినీ సెలబ్రిటీలు కూడా అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇంతలా ఓజీ ఫేవర్ ఇప్పుడే మొదలైన విషయం విదితమే. మరోవైపు Pawan Kalyan గారు ఓజీ సినిమాతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో కూడా త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా నుంచి కూడా వరుస అప్డేట్లు త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. డైరెక్టర్ హరిశంకర్ ఈ సినిమాని అత్యంత గ్రాండ్గా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.